హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను వెయిట్ లాస్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది వెయిట్ లాస్ అనేగానే అయ్యో తిండి మానేయాలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఫుడీస్ ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలంటే చాలా కష్టంగా ఫీల్ అవుతారు. అది కూడా కాకుండా చాలామంది వెయిట్ లాస్ అనేసరికి సింపుల్గా ఒక లిక్విడ్ ఫుడ్ తీసుకుంటూ వెయిట్ లాస్ అయిపోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ అలా చేయాల్సిన అవసరం లేదు. చాలా హెల్దీ వేలో కూడా మనం వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. అది ఎలాగో నేను చెప్తాను. తప్పకుండా మీరు నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి, వెయిట్ లాస్ అనేది అయిపోతారు. మనం రెగ్యులర్గా తింటున్న ఫుడ్డే మనం తినచ్చు, కానీ మనం వెయిట్ లాస్ అనేది తప్పకుండా అవుతాము. ఇది నమ్మశక్యంగా లేదు కదా, కానీ నమ్ముతారు. ఎందుకంటే నేను కూడా ఆ విధంగానే వెయిట్ లాస్ అనేది అయ్యాను అతి తక్కువ రోజుల్లోనే. మరి మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకనే చెప్పేసి. ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వడం హెల్దీ వేలో యాక్చువల్గా మనం ఏంటంటే అన్ని ఫుడ్లు శుభ్రంగా అన్నీ తినేయాలనిపిస్తుంది, కోరిక ఉంటుంది. నిజమే కదా. మనకి ఏదైనా బయటకు వెళ్తాం, ఏదైనా చూస్తే అది తినేయాలనిపిస్తూ ఉంటుంది. కానీ వెయిట్ లాస్ అవ్వాలంటే అయ్యో ఆయిల్ ఉంది కదా, ఆయిల్ తింటే మనం వెయిట్ గెయిన్ అవుతాం కానీ వెయిట్ లాస్ అవుతామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాము. అలా కాదండి, మనం ఏమి తింటున్నామో అవి అన్నీ తినచ్చు, కానీ కొంచెం హెల్దీ వేలో తినాలి. తర్వాత మనం తింటున్న ఫుడ్ రెగ్యులర్గా మనం తినేవి స్వీట్స్ తినకూడదు అనుకుంటారు, ఆయిల్ తినకూడదు అనుకుంటారు. ఇవన్నీ తినడం మానేస్తే వెయిట్ లాస్ అయిపోతాము అనుకుంటారు. నిజంగానే వెయిట్ లాస్ అనేది అవుతాం ఆ సమయంలో, కానీ తర్వాత మళ్ళీ తినడం మొదలు పెడితే వెయిట్ అనేది గెయిన్ అవుతాము. నేను కూడానండి ఫస్ట్ నేను ఆ విధంగా చేశాను. ఆయిల్ మానేయడం, తర్వాత షుగరు తినకూడదని చెప్పేసి స్వీట్స్ మానేయడం, అవన్నీ చేశాను. చేయడం వలన వెయిట్ లాస్ అనేది అయిపోయిన మొహం కూడా పీక్కుపోయింది కొంచెం, అస్సలు బాగోలేదు. వెయిట్ లాస్ అయితే చాలా అయిపోయాను అనమాట. కానీ తర్వాత ఇంకెన్ని రోజులు ఇలా ఉంటాం, వెయిట్ తగ్గిపోయాను కదా అని చెప్పేసి కొంచెం కొంచెం తినడం మొదలుపెట్టాను. ఇంకా తినడం మొదలుపెట్టిన తర్వాత వెయిట్ పుటాన్ అవ్వడం మొదలైపోయింది మళ్ళీ నేను. అందుకని చెప్పేసి తర్వాత నేను ఎవరి దగ్గరికి ఏమీ వెళ్ళకుండా, ఎవరి అడ్వైజ్లు తీసుకోకుండా నా అంతటి నేనుగా ఒక ప్రోగ్రామ్ అనేది ఫిట్ చేసుకున్నాను. అంటే నేను ఈ విధంగా తినాలి, ఈ విధంగా తింటూ మొహంలో గ్లో అనేది ఉండాలి, మరీ పీక్కిపోయినట్టు కాకుండానే. మరి నేను అంత అందంగా ఉన్నానని చెప్పడం లేదు, అందంగా కూడా లేను కూడా, నార్మల్గానే ఎలా ఉంటామో మనం అదే విధంగా ఉండాలండి. చూస్తే మనిషి చూసి పీక్కిపోయింది అనుకోండి, పీకిపోతే ఏమనిపిస్తుంది అంటే ఏంటి ఇలా ఉందా అని చెప్పేసి అనుకుంటారు. ఏంటి వెయిట్ లాస్ కోసం చేస్తున్నావు నువ్వని అంటారు. అది వాళ్ళకు కూడా అర్థమైపోతుంది. అలా కాకుండా మనం హెల్దీ వేలో ఉంటూ మనం వెయిట్ లాస్ అనేది ఏ విధంగా అవ్వాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటేనండి, ఉదయం ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా మన ఆంధ్ర వాళ్ళకి ఎవరికైనా ఏం చేయాలి, ఉదయాన్నే కాఫీనో టీనో తాగేయాలి మనం. కాఫీ టీ తాగే అలవాటు ఉన్నవాళ్ళు. నేనైతేనండి నిజంగా రోజుకి మూడు నాలుగు సార్లు కాఫీ అనేది తాగేస్తాను, టీ అనేది తాగేస్తూ ఉంటాను అనమాట.
అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే నాలుగు సార్లు నేను కాఫీ అనేది తాగుతాను. దానిని నేను నాలుగు సార్లు కాకుండా రెండు సార్లు తాగే విధంగా చేసుకున్నాను. ఉదయం ఒకటి తాగుతాను, సాయంత్రం అనేది ఒకటి తాగుతాను అనమాట. అది తర్వాత ఫస్ట్ ఏంటంటే రెండేసి స్పూన్లు షుగర్ వేసుకుంటూ ఉండేదాన్ని నేను. నేను అది టూ స్పూన్స్ షుగర్ దగ్గర ఒక స్పూన్ మాత్రమే వేసుకోవడం మొదలుపెట్టాను. అంటే నేను అలవాటును మానేయలేదు. ఏం చేశాను నేను? అలవాటును కొంచెం తగ్గించుకున్నాను. నాలుగు సార్లు తాగేదాన్ని రెండు సార్లు తాగుతున్నాను. ముందుగా షుగర్ టూ స్పూన్స్ వేసుకునేదాన్ని, ఇప్పుడు వన్ స్పూన్ మాత్రమే షుగర్ వేసుకుంటున్నాను. ఇంకొకటి ఏం చేశానంటే షుగర్ కాకుండా దాంట్లో నేను బెల్లం వేసుకోవడం మొదలుపెట్టాను అనమాట. అంటే షుగర్ ప్లేస్లో మీరు బెల్లం వేసుకొని మీరు కాఫీ తాగుతారంటే తాగండి మంచిగా. అంటే వెయిట్ పెరగరా, తీపే కదా బెల్లంలో కూడా ఉంది అని అంటారు. అవును, బెల్లంలో ఉన్నది కూడా తీపే, కానీ షుగర్ కన్నా బెల్లం వలన హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, అందుకని చెప్పేసి. కానీ ఇక్కడ నాలుగు సార్లు తాగేదాన్ని ఇక్కడ ఎన్నిసార్లు తాగుతున్నానండి? రెండు సార్లే తాగుతున్నాను. ఉదయం తాగుతున్నాను, సాయంత్రం తాగుతున్నాను. ఒకవేళ రెండు సార్లు తాగే అలవాటు ఉందనుకోండి, వాళ్ళు ఒకసారే తాగండి. తర్వాత ఒక స్పూన్ వేసుకుంటారు అనుకోండి, షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా సరే, అప్పుడు ఒక స్పూన్ కాకుండా హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకోండి. అంటే దానివల్ల ఏంటంటే మీరు షుగర్ క్వాంటిటీ తగ్గిస్తున్నారు. తర్వాత మీరు కాఫీ అలవాటు మానేయటం లేదు. ఎందుకంటే ఆ సమయం అయ్యేసరికి తాగేయాలి తాగేయాలని మనసు పీకిపోతుంది, తాగే దృష్టి అంతా మనకి దాని మీదే ఉంటుంది. అటువంటప్పుడు మనం ఏంటంటే మైండ్ పీస్గా ఉండదన్నమాట. మనం వెయిట్ లాస్ చేస్తున్నామే చేస్తున్నాం చేస్తున్నామని మనసులో ఒక భారంగా ఉంటుందన్నమాట. అలా కాకుండా మనము తాగే క్వాంటిటీని తగ్గించుకోండి. అంటే నాలుగు సార్లు తాగేవాళ్ళు రెండు సార్లు, రెండు సార్లు తాగేవాళ్ళు ఒక్కసారి మాత్రమే తాగండి. తర్వాత వేసుకునే తీపిని కూడా కొంచెం తగ్గించుకోండి షుగర్ని. ఆ విధంగా చేయడం వలన మనం రెగ్యులర్గా ఎంత కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నాం, ఎంత షుగర్ తీసుకుంటున్నాం అని దాంట్లో ఆటోమేటిక్గా హాఫ్ అనేది అయిపోయింది, అంతే కదా. ఒకవేళ ఒకేసారి తాగేవాళ్ళు అనుకోండి, ఒకసారి తీసుకుని అంటే ఫుల్గా తాగేవాళ్ళు హాఫ్ తీసుకోవడం మొదలుపెట్టండి, దానివల్ల కూడా మనం తగ్గిస్తాం. ఈ విధంగా టీ కాఫీలను మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కంట్రోల్ చేసుకోవడం వల్ల వెయిట్ లాస్ అనేది చాలా తగ్గుతామండి నిజంగా. టీ కాఫీలు మానేయొద్దని నేను చెప్పట్లేదు, తాగండి, కానీ ఈ విధంగా. ఒకవేళ కొంతమంది గ్రీన్ టీ అలవాటు చేసుకోగలను అనుకునే వాళ్ళు గ్రీన్ టీ అలవాటు చేసుకుంటే అది ఇంకా చాలా మంచిదన్నమాట. టీ తాగేవాళ్ళు ఉంటారు. టీ తాగేవాళ్ళు ఏంటంటే నార్మల్ టీ కన్నా గ్రీన్ టీ తాగి ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఒకవేళ మీకు అది నచ్చుతుందంటే దాంట్లో లెమన్ ఫ్లేవర్ ఒకటి దొరుకుతుంది, చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది, హెల్దీ కూడా హెల్త్కి. అది ఒకసారి ట్రై చేయండి, బాగుందనిపించిందా తాగండి. ఒకవేళ రెండుసార్లు మీకు టీ తాగే అలవాటు ఉందనుకోండి, ఒకసారి నార్మల్ టీ తాగండి, ఇంకోసారి గ్రీన్ టీ తాగండి. రెండు బ్యాలెన్స్డ్ అవుతుంది. అంటే ఒకసారి మీరు టీ తగ్గించేశారు, దానివల్ల షుగరు పాలు అన్నీ ఇదైపోయింది కదా, ఒకసారి మాత్రమే తీసుకుంటారు. ఈ విధంగా చేసినా కూడా లైట్ weight loss అనేది తప్పకుండా అవుతారండి. రాసి పెట్టుకోండి మీరు.
ఒక్క వన్ మంత్ ట్రై చేయండి. మిగతా ఫుడ్ ఏ విధంగా తింటున్నారో తింటూ ఒక్క కాఫీలని టీలని మాత్రమే కంట్రోల్ చేసుకుని మీరు ఆ షుగర్ నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అయితే ఈజీగా కొంచెమైనా వెయిట్ అనేది తగ్గుతారు. తగ్గితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నిజంగా మీరు వేసుకున్న బట్టలు మీకు కొంచెం లూజ్గా అనిపిస్తుంది ఒక్క కాఫీ టీలను ఈ విధంగా కంట్రోల్ చేసుకుంటేనే. నేను మానేయద్దు అనట్లేదు, అలవాటుని కంటిన్యూ చేయండి, కానీ దానిని నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది డిక్రీజ్ చేయండి. క్వాంటిటీ ఆఫ్ షుగర్ని కూడా కొంచెం డిక్రీజ్ చేయండి, అంతే. ఈ విధంగా చేయడం వల్ల వెయిట్ అనేది తప్పకుండా లాస్ అవుతారు. ఇది నేను చెప్పే ఫస్ట్ టిప్ అండి. ఇది డెఫినెట్గా మీరు అందరూ ఫాలో అవుతారని మాత్రం నేను అనుకుంటున్నాను. నేను ఎన్నిసార్లు టీ తాగేదానంటే టెన్ టైమ్స్ దాకా టీ అనేది తాగేస్తాను. ఇప్పుడు టీ అనేది తాగాలంటేనే చాలా ఇదిగా అనిపిస్తుంది. ఓన్లీ వన్ టైం టీ అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను. కాఫీ కూడా చాలా ఎక్కువ తాగేదాన్ని, కానీ కాఫీని కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను కదా ఫోర్ ఫైవ్ టైమ్స్ తాగేదాన్ని. ఇప్పుడు మాత్రం టూ టైమ్స్ తీసుకుంటున్నాను, ఉదయం సాయంత్రం. మానలేదు నా అలవాటుని మాత్రం, కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ని డిక్రీజ్ చేశాను, క్వాంటిటీ ఆఫ్ షుగర్ని డిక్రీజ్ చేశాను, అంతే. మరి మీరు ఈ టిప్ని ఫాలో అవుతారా? ఫాలో అవుతానన్న వాళ్ళు కామెంట్ చేసి మాత్రం చెప్పండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఉదయాన్నే మనం టిఫిన్ తినేయాలనిపిస్తుంది. టిఫిన్ తింటాం కదా ఎలాగైనా సరే, ఇడ్లీలు మనకు అలవాటు, ఇడ్లీనో దోశనో ఏదో ఒకటి తినేయడం అని చెప్పేసి. ఆ ఇడ్లీ దోశ తినకపోతే మనకి ఉదయం టిఫిన్ స్కిప్ చేసామనుకోండి, స్కిప్ చేసేస్తే మనకి ఆకలేస్తూ ఉంటుంది కదా ఆ టైంలోనే. అందుకని చెప్పేసి ఒకేసారి మీరు టిఫిన్ తినడం మానేయకండి. మానేయక టీ కాఫీలు కంట్రోల్ చేస్తారు కదా, దాంతోపాటు టిఫిన్ కూడా మీరు తీసుకోండి. కానీ ఉదయం ఎన్ని గంటలకు తీసుకుంటారు మనం? ఏడు ఎనిమిది గంటలకి తొమ్మిది గంటల దాకా తీసేసుకుంటారు మీరు. అందుకని బిఫోర్ నైన్ మాత్రం తీసేసుకోండి. నైన్ కల్లా తీసేసుకోండి టిఫిన్ అనేది తీసుకోండి. నైన్కి టిఫిన్ ఎన్ని తింటారంటే ఇడ్లీలు అనేది ఒక నాలుగు తింటారనుకోండి, నాలుగు తినే బదులు రెండు మాత్రమే తీసుకోండి, రెండు ఇడ్లీలు తీసుకోండి. ఒకవేళ నాలుగు దోశలు తింటారు, మీకు అలవాటు రోజు తినేది, నాలుగు దోశలు తక్కువ రెండు దోశలే తీసుకోండి. ఇంకొకటి, దోశలను మనం ఆయిల్తో వేస్తాం కదా, ఆయిల్ని మానేసి నేతితో వేయండి. దీనివలన కూడా వెయిట్ అనేది తప్పకుండా లాస్ అవుతారు. ఆయిల్ని వదిలేసి నేతితో అట్టును వేసుకోండి. అందులో నాన్ స్టిక్ ప్యాన్స్ ఉపయోగించారనుకోండి, అస్సలు అవసరమే లేదు మనకి. ఫస్ట్ అట్టు కొంచెం నెయ్యి అప్లై చేశారంటే సెకండ్ థర్డ్ దానికి అసలు అవసరమే లేదు. ఫస్ట్ అప్లై చేసిన దాన్ని మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చేసేయండి. Second without ghee without oil మీరు వేసుకునే అట్టుని మీరు తీసుకోండి. నాలుగు దోశలు తినేవాళ్ళు రెండు దోశలను తినండి, నాలుగు ఇడ్లీలు తినేవాళ్ళు రెండు ఇడ్లీలను మాత్రమే తినండి. ఓకేనండి. తర్వాత చట్నీ, వేసుకోండి. కానీ చట్నీలో యాక్చువల్లీ తాలింపు పెడతాం మనం, తాలింపు పెడతాం కదా, ముందు తాలింపు పెట్టకుండా ఉన్నదానిని మనం తీసేసుకుందాం, ఎందుకంటే దాంట్లో ఆయిల్ ఏముండదు కదా. తర్వాత తాలింపు పెట్టి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. దీనివలన ఆయిల్ అనేది మనం తగ్గిస్తున్నాం అన్నమాట. ఆయిల్ క్వాంటిటీ తగ్గినా కూడా మనం వెయిట్ లాస్ అనేది అవుతాము. అది నేను అలవాటు మానేయమనట్లేదు, అలవాటు ఏదంటే ఆ అలవాటుని కంటిన్యూ చేయండి, కానీ నేను చెప్పిన విధంగా టిప్స్ అనేది ఫాలో అవ్వండి. అంటే ఆయిల్ కాకుండా నెయ్యిని ఉపయోగించండి. తర్వాత చట్నీలో మనం తాలింపు వేస్తాం కనుక ఆ తాలింపు వేయక ముందుగానే మనం చట్నీ కొంచెం పక్కకు తీసేసుకుంటే మనం వితౌట్ ఆయిల్ చట్నీని మనం యూజ్ చేస్తాము. ఆయిల్ ఉన్నది మన ఇంట్లో వాళ్ళకి ఇవ్వచ్చు. ఇది తర్వాత తొమ్మిది గంటలకు మీరు తీసుకున్నారనుకో, తర్వాత లంచ్ అని ఎన్ని గంటలు తీసుకుంటారంటే ఒంటి గంట కల్లా తీసేసుకోండి. ఒంటి గంట కల్లా ఒంటి గంట కల్లా తినేటప్పుడు ఫుల్గా మీరు ఏ విధమైన మీల్స్ తింటారో నేను చెప్తున్నది ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా ఈ విధంగా మీరు చేయొచ్చు. లంచ్ ఏం చేస్తారంటే పూర్తిగా మీరు పూర్తిగా హెవీగా తీ మీకు ఏం కావాలో అదంతా తినేసేయండి. కానీ మీరు అక్కడ కూడా ఆయిల్ని యూజ్ చేయకండి. ఆయిల్ బదులు నెయ్యిని మాత్రమే ఉపయోగించండి. నెయ్యి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది, దానివల్ల ఫ్యాట్ అనేది మనకి పెరగదు. అందుకని చెప్పేసి ఆయిల్ని స్కిప్ చేసేసి ఆయిల్ బదులు మీరు ఏంటంటే నేతితో చేసుకోండి. ఏదైనా మీరు లంచ్ ఏ విధంగా తింటారో అదే విధంగా తినండి. కూరల క్వాంటిటీ ఎక్కువ పెట్టుకొని అన్నం రైస్ అనేది కొంచెం తగ్గించండి. ఓకేనండి. మీరు రైస్ ఈ మాత్రం తినేస్తారనుకోండి, అంత తినకండి, ఈ మాత్రం రైస్ తగ్గించండి. అంటే మీరు ఎంత తింటున్నారో దాంట్లో సగం రైస్ తీసుకోండి. సగం తగ్గించాం కదా మరి మేము పొట్ట ఫుల్ అవ్వదు మాకు అంటే అప్పుడు కూరల క్వాంటిటీ పెంచేసేయండి. ఓకేనా? కూరల్లో కూడా మీరు ఎటువంటివి తీసుకుంటారంటే సహజంగా మనకి ఇష్టం పప్పు, పప్పులో ఆకుకూర ఏదన్నా వేసుకోండి, మనకు అలవాటు కదా పప్పు ఉండాలని చెప్పేసి. తర్వాత పచ్చళ్ళు తగ్గించండి. పచ్చళ్ళలో ఆయిల్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఆయిల్ రోటి పచ్చడి చేస్తాం. రోటి పచ్చళ్ళలో ఆయిల్ అనేది అవసరం లేదు. కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి శుభ్రంగా వేపేసుకొని పచ్చడి చేసేసుకుంటాం. తాలింపు అనేది మళ్ళీ పెట్టకండి. ఒకవేళ పెట్టాలి అనుకున్నప్పుడు తాలింపు పెట్టకుండా ఉన్నప్పుడే పచ్చడి మీరు పక్కకు తీసేసుకుని తాలింపు వేసింది ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి. ఆ విధంగా చేయండి. అంటే లంచ్ అనేది మీరు ప్రాపర్ వేలో పూర్తిగా పేట్ఫుల్గా తినండి. అంటే మరీ ఎక్కువ కాదు, నేను చెప్పిన విధంగా అన్నం క్వాంటిటీ తగ్గించి కూరల్ని పెంచండి. ఈ విధంగా చేయండి. తర్వాత సాయంత్రం అయితే టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు తాగేసేయండి. ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్ కల్లా తాగేసేయండి. ఫోర్ కల్లా టీ కాఫీ అనేది తాగండి. తాగిన దాంట్లో ఏంటంటే మీరు షుగర్ క్వాంటిటీ తగ్గించండి. ఓకేనా? తర్వాత వితౌట్ షుగర్ తీసుకుంటే ఇంకా మంచిది, తగ్గించండి. తర్వాత ఏం చేస్తారంటే నైట్ మీరు సిక్స్ సిక్స్ టు సెవెన్ మధ్యలోనే డిన్నర్ చేసేయండి. ఓకేనండి. డిన్నరు సహజంగా అన్నం తినకుండా ఏదైనా టిఫిన్ మాత్రమే తీసుకోండి.
ఓకేనా? రాత్రి ఏం చేస్తారు మీరు? టిఫిన్ మాత్రమే తీసుకోండి. టిఫిన్ అనేది ఏ విధంగా తీసుకుంటారు అంటే ఉప్మాలు అవి చేసుకోకండి. ఉప్మాలు చేసుకుంటే దాంట్లోనే ఆయిల్ అనేది ఎక్కువ చేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి రాగి రొట్టెను కానీ, తర్వాత చపాతీలు కానీ, తర్వాత రొట్టెలు కానీ, అంటే వితౌట్ ఆయిల్తో ఉన్న రొట్టెలు తీసుకోండి. రొట్టెలు అనేది మరీ నాలుగైదు తినేసేయకుండా మూడు తీసుకోండి, పర్వాలేదు. ఫస్ట్ మనం చేసినప్పుడు ఆకలిని కంట్రోల్ చేసుకోలేం కదా, అన్నీ మానేస్తే మనకు దృష్టి అంతా ఆకలి మీదకే వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా మన టమ్మీ ఫుల్ అవ్వాలి, తర్వాత వెయిట్ కూడా లాస్ అవ్వాలి. ఈ విధంగా చేయడం వల్ల మన స్కిన్ కూడా మంచిగా ఉంటుందన్నమాట ఫస్ట్. అందుకని చెప్పేసి రైట్ నైట్ డిన్నర్ డిన్నర్ ఏం చేస్తారంటే సిక్స్ టు సెవెన్ మధ్యలోనే మీరు తినేసేయండి. తినేయడం ఏంటంటే అన్నం తినకుండా టిఫిన్ చెయ్యండి. అంటే పూరీలు అంటే, తర్వాత దోశలు అంటే, దోశలు చెప్తున్నాను, నేను చెప్పాను కదా, నాన్ స్టిక్ ప్యాన్ మీద వితౌట్ ఆయిల్తో ఒక మూడు రెండు మూడు దోశలు అనేవి తినేయండి. తర్వాత దాంతోపాటు కూర శుభ్రంగా పెట్టేసుకోండి, తినేసేయండి. రాత్రి టిఫిన్ తినేయండి, సిక్స్ టు సెవెన్ మధ్యలో తినేసేయండి. సెవెన్ తర్వాత ఇంకా ఏమీ తినకండి. మళ్ళీ సెవెన్ తినకుండా మళ్ళీ నెక్స్ట్ డే ఎన్ని గంటలకి నైన్ ఓ క్లాక్కి టిఫిన్ తినండి. ఈ విధంగా చేస్తే ఏంటంటే ఇంటర్మీడియట్ కం ఫాస్టింగ్ అంటారు కదా, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే మధ్యన గ్యాప్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. అంటే రాత్రి సెవెన్ కల్లా మీ డిన్నర్ అయిపోయింది, మళ్ళీ సెవెన్ నుంచి మరుసటి రోజు నైన్ ఓ క్లాక్ మళ్ళీ మీరు టిఫిన్ అనేది తింటారు. ఉదయాన్నే ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ మార్నింగ్ సెవెన్కి మీరు కాఫీనో టీనో ముందు లేచిన వెంటనే హాట్ వాటర్ తాగేసేయండి. హాట్ వాటర్ తాగేసి ఒక గంట టైం వదిలి తర్వాత మీరు టీనో కాఫీనో ఏం తాగాలనుకుంటే అది తాగండి. అంటే నైట్ సెవెన్ నుంచి మరుసటి రోజు సెవెన్ దాకా అంటే ట్వెల్వ్ అవర్స్ మీరేమీ తినకుండా ఉంటున్నారు. డే మొత్తంలో మీరు ఏ విధంగా తింటున్నారు, ఏ విధంగా తాగుతున్నారు, అదే విధంగా చేస్తున్నారు. నేను ఏ విధంగా చెప్పానో అదే విధంగా చేస్తారు. కానీ మరుసటి రోజు మళ్ళీ సెవెన్కి మీరు టీతో కానీ కాఫీతో కానీ ముందు హాట్ వాటర్ తాగేసి తర్వాత టీ కాఫీ అనేది తాగడం మొదలు పెడుతున్నారు. అంటే ఈ మధ్యలో సెవెన్ నుంచి నెక్స్ట్ డే సెవెన్ దాకా మీరు ఏమీ తినకుండా చూసుకోండి, అంతే. ఒకవేళ రాత్రి అనేది నైన్ నైన్ థర్టీ కల్లా పడుకుని పోతారు. ఒకవేళ మధ్యలో ఆకలి వేస్తుందండి సెవెన్కి తర్వాత, రాత్రి మేము పడుకునే లోపల మాకు ఆకలి వేస్తుంది మరి ఏం చేయమంటారు అది ఇది అన్నారనుకోండి, తినండి. ఏంది ఏదైనా ఫ్రూట్ తీసుకోండి. ఫ్రూట్స్ అనేవి ఏమైనా ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ అనేవి మీరు తీసుకోండి. మరీ ఎక్కువ కాకపోయినా కొంచెం మీకు మరీ ఆకలి తట్టుకోలేకపోతున్నారంటే ఏమైనా ఫ్రూట్స్ తీసుకోండి. నేను చెప్పింది కడుపు మార్చుకోమని చెప్పడం లేదు, పూర్తి డేలో మొత్తం ఈ విధంగా మీరు చేస్తే తప్పకుండా వెయిట్ లాస్ అనేది అవుతారు. దాంతోపాటు ఫేస్లో గ్లో అనేది ఉంటుంది. మనం తినే తిండి కూడా మనం తింటున్నాం. ఈ విధంగా తప్పకుండా చేయండి. చేస్తే వెయిట్ లాస్ అనేది తప్పకుండా మీరు అవుతారు. ఇది నా ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్తున్నానండి. నేను పూర్తిగా తిండి మానేసి చాలా పీకపోయే మొహం అలా అయిపోయాను. కానీ తర్వాత ఈ పద్ధతిని ఫాలో అయ్యి నేను weight loss అనేది అవ్వడం జరిగింది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను. మీరు ఇది ఫాలో అవుతారని అనుకుంటున్నాను. తర్వాత మధ్యలో వాటర్ మాత్రం తీసుకోవడం మర్చిపోకండి. వాటర్ మినిమం ఎంత అంటే ఫైవ్ లీటర్స్ అన్నా మీరు వాటర్ తాగేయండి. ఉదయం లెగుస్తారు, వేడి నీళ్ళు ఎలాగైనా తాగమని చెప్పాను కనుక ఒక లీటరు వాటర్ అని తాగేసేయండి. తాగేసిన తర్వాత మళ్ళీ టీనో కాఫీనో తాగుతారు. తర్వాత మార్నింగ్ టిఫిన్ తింటారు. మళ్ళీ టిఫిన్ నుంచి లంచ్ మధ్యలో ఉంటుంది, గ్యాప్ ఉంటుంది కదా, దాంట్లో మళ్ళీ ఒక one or two litres water తాగేయండి. మళ్ళీ వన్ ఓ క్లాక్కి మీరు లంచ్ చేస్తారు. మళ్ళీ లంచ్ టు టీ కాఫీ లోపల మళ్ళీ ఒక వన్ లీటర్ ఆయిల్ అటు ఇటు తిరుగు తిరుగుతూ కూడా వాటర్ తాగేయచ్చు కదా, వన్ లీటర్ తాగేస్తాను. మళ్ళీ టీ నుంచి డిన్నర్ లోపల ఒక లీటర్ తాగేయండి, అయిపోతుంది కదా. ఇంచుమించు ఫోర్ టు ఫైవ్ లీటర్స్ అయిపోతుంది వాటర్ అనేది తాగడం. తర్వాత మీరు డిన్నర్ చేసేస్తారు, సెవెన్ కల్లా చేసేస్తారు. సెవెన్ తర్వాత మరి ఇంకేమీ తినకండి. ఒకవేళ మంచినీళ్ళు తాగాల కొంచెం తాగండి, తప్పేం లేదు అది. ఈ విధంగా మీరు ఫాలో అయ్యి ఎంతమందికి నేను చెప్పిన ఈ టిప్స్ నచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. weight loss అవుతానా అని క్వశ్చన్ మార్క్ మాత్రం పెట్టుకోకండి, తప్పకుండా అవుతారు. నేను చెప్తున్నాను కదా, అది కూడా హెల్దీ వేలో చెప్ ఈ విధంగా మీరు తప్పకుండా చేయండి, ఓకేనా? నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Okay, bye bye. Tips ఎలా ఉన్నాయి, బాగున్నాయా? అదిరాయని అనుకుంటున్నాను.